మాఘ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం. ఇంద్రునికి శాప విముక్తి. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా ఇలా అనెను: దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పిననూ చాలదు. మాఘ పూర్ణిమ నాడు మాఘస్నానము, పూజ మున్నగునవి చేసిన వాని పాపములన్నీయు నశించును. మాఘవ్రతమునాచరించువారు నాకు ఇష్టులు. వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలను ఇచ్చును. మాసములలో మాఘమాసము గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షములలో ఉత్తమము. దేవతలలో నేను విష్ణువును ఉత్తముడను. వేద అములు శాస్త్రములలో ఉత్తమము. ద్విజుడు అన్ని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారకము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగ ఉత్తమమైనది. మేరువు పర్వతములలో గొప్పమైనది. అన్ని దానములలో ధనదానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్వనదులయందును పది సంవత్సరముల పాటు సూర్యోదయ స్నానమున స్నానము చేసినచో పుణ్యము వచ్చును. మూడు దినముల అరుణోదయ సమయమున స్నానము చేసి మాఘమాసము స్నానము వలన పుణ్యము వచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపముననున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుచు పద్మగిరి పర్వతమునకు చేరిరి. ఇంద్రుని వెతుకుచున్న వారికి చిన్న పాదములు, పెద్ద శరీరము కల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ యొక్క రాక్షస రూపమని వారు తలచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలలేకపోయినది. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘస్నానాధికము చేసి ఆ తీర తీర్థమును తొండపై పోసిరి.
పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు కల స్త్రీగా మారెను. దేవతలామెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరివని ఆమెను అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతోషించెను. దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను: నేను సుశీలయను పేరు కలదానను. కాశ్మీరమున నివసించు బ్రాహ్మణుని పుత్రికను. మా తండ్రి నాకు వివాహము చేసెను. నా దురదృష్టవశమున నా భర్త పెళ్లి జరిగిన నాలుగవ నాడు మరణించెను. మా తల్లిదండ్రియు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరియు కష్టము, బాల్యముననే వైందవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలెను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద ఉంచి నా తల్లిదండ్రులిద్దరూ వనవాసమునకు పోయిరి. అచటనే మరణించిరి. నేనును నా బంధువుల వద్ద ఉంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరునూ లేకపోవుటచే భిక్షాటనమున జీవించుచుంటిని. నిలువయున్న దానిని భుజించుటకు భిక్షలో వచ్చిన మంచి ఆహారమును అమ్ముకొనుచు అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వానిని ఎరుగను. ఉపవాసమనేది తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూచి పరిహాసము చేసి తిని. ధనమును దాచి సంపాదన పరురాలైతిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనును. నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములను విడిచి దురాచారవంతురాలైన జీవితమును గడిపి తిని. తరువాత మరణించి నరకమును చేరి తిని. అచట పెక్కు రీతిలా శిక్షించబడి తిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మనొంది తిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలో ఐదు దినముల కిందటి ఆహారమును ఆకలి కలవానికి పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయయుంచి నాకు శాప విముక్తిని కలిగించితిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నదీజల స్పర్శచే ఆమె దేవతత్వము పొంది దేవప్రియ అను పేరును పొందెను. దేవతలలో ఒకరు ఆమెను వివాహమాడెను. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులైరి. ఇంద్రుని వెతకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపముతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూచి సిగ్గుపడెను. లోనికి పారిపోయెను. దేవతలను ఇంద్రుని చూచి వెంబడించి వానిని ఊరడించి ధైర్యము చెప్పిరి. నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదము రమ్మని తుంగభద్రా నదీ తీరమునకు తీసుకుని వచ్చిరి. మాఘమాస ఎంతయు వాని చేత మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడిని శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై విష్ణువును స్తుతించెను.
ఇంద్రుడు దేవతలతో కలిసి స్వర్గమునకు వెళ్ళెను. రాక్షసులను జయించి సుఖముగా ఉండెను. గృత్రమద మహర్షి జహ్నుమునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకనూ వినవలయున్నది, ఇంకనూ చెప్పుడని కోరెను. గృత్రమదుడు ఇలా అనెను. పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప ధన వినియోగము అతను చేయలేదు. పూజ, దానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరలోకమును చేరెను. అచట కొంతకాలముండి దరిద్రుడై జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములను చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టు పైనుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానము, పూజ మున్నగువి చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మాఘస్నానము చేసిన వారి సర్వ పాపములను సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయని వారు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును చేయుట వల శుభములు, చేయకపోవుట వల అశుభములను వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి కింద పడింది. ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానముని వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన హరికథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపము పోయి దివ్య రూపము వచ్చినది. మాధవానుగ్రహము వలన వైకుంఠమునకు చేరెను. మాఘ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం.